హలో ఫ్రెండ్స్, ఈమె పండ్లు అమ్ముతుంది అనమాట. పండ్లక్క ఎప్పుడు రోజు మా గల్లీకి వచ్చి అమ్ముతుంది. మా గల్లీకే కాదు, అన్ని గల్లీలకు తిరిగి తిరిగి అమ్ముతుంది. నా గొంతు గోయింది అన్నది. లావణ్య ఒక బొట్టు బొట్టు పెట్టుకుంటా, నా గొంతు 2 రోజులకు ఒకసారి పోతుంది.
చేస్తున్నావు చూడు, నేను చూడు ఎట్లా ఉండ అంత.
ఎట్లా ఉంటాయి మనిషి కావు.
మనిషినే జుట్టు ఇంకా.
కాదు, మీ ఆయన నిన్ను పెళ్లి చేసుకున్నాడు.
చేసుకున్నాడు, అయిపోయింది.
మళ్ళీ ఇడిచిపెట్టిండా?
ముసల్దానే.
ముసల్దాన్ ఎవరన్నా చెప్పండి అమ్మ, కామెంట్ చేయండి. ముసల్దయిందంట, కామెంట్ చేయండి.
తీయకు.
ఏ, తీయకండి, నువ్వు ఫేమస్ అవుతావే తల్లి. గల్లీ గల్లీకి ఈ అక్క తిరిగి తిరిగి అమ్ముతుంది. ఈ అక్కతో తీసుకోండి, మంచిగా ఇస్తుంది. ఆగు లావణ్య, ఉద్దర కూడా ఇస్తుంది. ఉద్దర ఇస్తుంది అంటే నమ్మకం ఉంటేనే ఇస్తుంది. మీరు అదే నమ్మకం మీద ఉద్దర తీసుకున్నప్పుడు మళ్ళీ పైసలు తిరిగి ఇచ్చేయండి. ఇప్పుడు నేను యాపిల్స్, జాంకాయలు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు పైసలు ఇస్తలేను, వచ్చే సంవత్సరం ఇస్తా. బొట్టు చూడు ఎంత పెద్దది పెట్టింది.
మరి అదే ఇచ్చింది, నేను పెట్టినా.
ఇంత పెద్ద బొట్ట అరుంధతి పెట్టినట్టుంది.
అదైతే ఏముంది.